ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో యువతకు ఉపాధి కల్పించేందుకు జాతీయ కోడిగుడ్ల సమన్వయ సంఘం ముందుకు వచ్చిందని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళా ఐక్యవేదిక కర్నూలు నగర అధ్యక్షురాలు మీసాల సుమలత కోరారు. ఈరోజు కర్నూలు నగరంలోని 48వ వార్డు రోజా వీధిలో ఎగ్ కార్ట్లను నిరుద్యోగ యువత సద్వినియోగం చేసుకోవాలని అవగాహన కార్యక్రమం చేశారు. ఈ సందర్భంగా కర్నూలు నగర అధ్యక్షురాలు మీసాల సుమలత మాట్లాడుతూ రాష్ట్రంలో 7,200 మంది నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించేందుకు 13 కోట్లతో ఎగ్ కార్ట్లు ఎన్టీఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో జిల్లాకు 100 మంది చొప్పున 26 జిల్లాల్లో 2,600 మంది నిరుద్యోగ యువతను ఎంపిక చేసి వంట పాత్రలు, టూల్స్తో పాటు ఇతర పరికరాలు, 50,000 విలువైన తోపుడు బండిని అందించారని తెలిపారు.
ఎగ్ కార్డు ఏర్పాటు చేయకపోతే తెలుగుదేశం పార్టీ తన ఇచ్చిన అంశాలలో ఇది కూడా చేర్చి నిరుద్యోగ ఉపాధి కల్పించాలని గవర్నమెంట్ ముందుకు వస్తుంది. అందుకు యువతను కూడా అందరూ ముందుకు వచ్చి ఇది కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈరోజు నిరుద్యోగ సమస్యను తీర్చడానికి నారా చంద్రబాబు నాయుడు గారు ముందుండి అందరి ఆశయాలకు అనుగుణంగా నిరుద్యోగ సమస్యను తీర్చడానికి ముందుకు వస్తున్నారు. అందరు నిరుద్యోగులు కూడా ముందుకు వచ్చి కార్యక్రమంలో పాల్గొని నిరుద్యోగ ఉపాధిని అందరూ సద్వినియోగం చేస్తుందిగా సభాముఖంగా తెలియజేస్తున్నాం.